మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నాకు లవర్ దొరికింది.
25లో ఒక న్యూ కార్.
నాకు నా ఫ్రెండ్స్ దొరకడం.
ఫ్యూచర్ లో మంచి వైఫ్ సెట్ చేసుకోవాలా.
అందరు బాగుండాలని కోరుకుంటున్నాను.
హాయ్, హలో, నమస్తే, welcome to the Suman TV. 2024తో ముగిసిపోయిందండి. గడిచిపోయిన ఈ 2024 సంవత్సరంలో ప్రజల జీవితాల్లో అతిపెద్ద మోస్ట్ మెమరబుల్ డేస్ ఏంటి అండ్ వారి జీవితాల్లో జరిగిన మిరాకిల్స్ ఏంటి, గత సంవత్సరానికి రాబోయే సంవత్సరానికి ప్రజల జీవితాల్లో ఎటువంటి మార్పులు కోరుకుంటున్నారో ప్రజలను అడిగి వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. Hi bro.
Hi bro.
మీ పేరు?
రాహుల్.
2024లో మోస్ట్ మెమరబుల్ డే ఏంటి మీకు?
మోస్ట్ మెమరబుల్ అంటే నాకు నా ఫ్రెండ్స్ దొరకడం. Yeah bro.
మరి 2025లో ఏం కావాలనుకుంటారు?
వీళ్ళు ఇంకా కంటిన్యూ అంతే ఫ్యూచర్ కూడా ఉండాలని అనుకుంటున్నాను.
మీ పేరు సార్?
నా పేరు చెన్నయ్య సార్.
2024లో మోస్ట్ మెమరబుల్ డే ఏంటి సార్ మీకు?
2024లో మోస్ట్ మెమరబుల్ డే అంటే లేవు నా దగ్గర. ఉండేదంతా నష్టమే. ఒక ఫ్రెండ్ వచ్చేసి ఒక ఫ్రెండ్ నమ్మిన 2023 నమ్మిన 2024కు వాడు హ్యాండ్ ఇచ్చినాడు. దాదాపు వాని వల్ల 5 lakhs నష్టం. బహుశా ఈ 2025లో కొంచెం బెటర్గా ఉంటుందేమో అని అనుకుంటున్నా. ఈ లాస్ట్లో బాగుంటే బాగుంటుంది.
Hi bro.
Hi.
మీ పేరు?
చందు.
2024 జరిగిన అతిపెద్ద మోస్ట్ మెమరబుల్ డేస్ ఏంటి మీ లైఫ్లో?
ఇక్కడ రావడం.
గండికోటలో ఏదైనా మీకు స్వీట్ మెమరీస్ ఏమైనా ఉన్నాయా ఇక్కడ? అంటే మీ లైఫ్లో ఇయర్ మొత్తం.
నాకు లవర్ దొరికింది. అంటే నెక్స్ట్ ఇయర్ లో స్టడీ అయిపోద్ది, మంచి జాబ్ రావాలని కోరుకుంటా.
మంచి జాబ్ రావాలని. Okay bro, thank you.
Okay, happy new year all of you.
Hi bro.
Hi.
మీ లైఫ్లో జరిగిన 2024లో మోస్ట్ మెమరబుల్ డే ఏంటి?
మోస్ట్ మెమరబుల్ డే అంటూ ఏం లేదు, లైక్
అంటే 2025లో ఏమైనా అనుకుంటున్నారా?
పక్కా.
పక్కా. అది ఏంటి అనుకుంటారు?
ఏది అనుకోవడం కన్నా మేబీ వెనక్కి తిరిగి చూసుకుంటే at least day to day distinction కాకపోయినా అట్లీస్ట్ మంత్ టు month ఒక చేంజ్ ఉంది అన్నట్టు అనిపించాలి.
శిరీష్.
ఎక్కడి నుంచి వచ్చారు?
నా బేసికలీ హైదరాబాద్, బట్ ఉండేది బెంగళూరు.
బెంగళూరులో. ఎక్కడికి విజిటింగ్కి వచ్చారా?
యా, విజిటింగ్ ఫ్రెండ్స్ తో.
31 నైట్ మొత్తం?
31st night.
Night మొత్తం. ఓకే ఓకే బ్రో, మీ లైఫ్లో జరిగిన 2024లో మోస్ట్ మెమరబుల్ డే ఏంటి?
మోస్ట్ మెమరబుల్ అంటే నేను జాబ్ మారాను బ్రో. సో అదే నాకు చాలా చాలా రిలీఫ్ వచ్చింది ఆ మూమెంట్ నా లైఫ్ లో.
అంటే ఆ జాబ్కి ఈ జాబ్కు డిఫరెన్స్ ఏంటి?
డిఫరెన్స్ అంటే కొంచెం ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, మంచి లొకేషన్, సో అలా.
2025లో ఏదైనా బెటర్గా ఏమైనా కోరుకుంటారా?
బ్రో, ఇదే మంచి జాబ్ లో మంచి కంటిన్యూ అయ్యి బాగుండాలి అని అంతే. ఇలా ఫ్రెండ్స్ తో మళ్ళీ ట్రిప్స్ రావాలి.
Okay bro, all the best.
Thank you, thank you so much.
And happy new year bro.
Same to you bro.
2024లో most memorable day ఏంటి మీకు?
మోస్ట్ మెమరబుల్ డే అంటే బ్రో గుడ్ లా కాదు కానీ బెస్ట్ థింగ్ ఏంటంటే మీ అందరు థియేటర్ టికెట్స్ బుక్ చేసుకున్నాం ఆన్లైన్ లో. అక్కడికి వెళ్ళి చూసేసరికి ఒక 15 minutes లేట్గా వెళ్ళాం, ఆక్యుపై ఉన్నాయి.
ఏం రా ఆక్యుపై ఉన్నా అసలు అయ్యే సీట్లు బుక్ చేసాం లేదా, మళ్ళీ ఇంకోసారి చూసుకున్నాం అయ్యే సీట్లు ఏంటో అర్థం కాలే. బయటికి వెళ్ళాం, అక్కడ ఉన్న ఓనర్ వాడితో మాట్లాడాం. వాడేమో మీరు టికెట్స్ బుక్ చేసుకోవాలంటాడు. మేము బుక్ my షోలో అవన్నీ తీసి చూపించాం. వాడు బేసిక్గా డబుల్ బుక్ చేశాడు. వాడేమో ఇస్తాను చేస్తా అది ఇది అన్నాడు. నెక్స్ట్ షో ఇస్తాడు చెప్పడు, ఏం లేదు. అరగంట సేపు హాఫ్ షో అలా నుంచొని చూస్తా ఉన్నాం. ఒక ఇద్దరిద్దరు బయటకు వస్తే వాడు గొడవ పట్టడం, దాని తర్వాత చివరి వరకు ఉండి వాడితో గొడవ పడి గొడవ పడి కొత్త ఇంకో షో ఏంట్రా అని చెప్పేసి అంటే వాడు లేదని చెప్పేసి అని పోలీసులు అందరూ వచ్చి వాళ్ళు పిలిపించి గోల గోల చేసి ఇంకా it's like ఇంకా ఆ రోజు మర్చిపోలేము అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రచ్చ చేసాం అనమాట ఆ రోజు. 2025లో ఏం లేదు బ్రో, పీస్. ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న జాబ్ కాకుండా బెటర్ జాబ్కి వెళ్ళడం, థింగ్స్ ఏంటంటే మంచి ఇలా ఫ్రెండ్స్ మచ్ మోర్ గుడ్ days రావడం, అలా కలిసి కూడా కావాల్సిన టైం దొరకడం బేసికల్లీ.
నా స్టడీ కంప్లీట్ అవుతుంది 2025కి. అప్పుడు ఒక జాబ్ ఎత్తుకొని ఫ్యూచర్ లో మంచి వైఫ్ సెట్ చేసుకోవాలా.
ఫ్యూచర్ లో మంచి వైఫ్, మంచి వైఫ్ అంటే ఏ లక్షణాలు ఉండాలి?
అంటే ఆమెకు కానీ పాజిటివ్ థింకింగ్స్ ఉండే వైఫ్ చేసుకుంటా.
పాజిటివ్ థింకింగ్స్, మంచి వైఫ్, మంచి జాబ్ 2025కు. Okay bro, thank you. Happy new year.
Happy new year.
హాయ్నా, మీ పేరు?
నా పేరు మోహన్ కృష్ణ.
2024లో బెస్ట్ మెమరీ డే ఏంటన్నా మీకు?
బెస్ట్ మెమరీ డే అంటే లాస్ట్ మంతే ఒక వెహికల్ కూడా తీసుకున్నాము, కారు. ఇంకా ఫ్యామిలీతో కొద్దిగా బాగుంది, టైం స్పెండ్ చేసుకుని బాగుండాలని చెప్పేసి ఇక్కడికి వచ్చాను.
టైం స్పెండ్ చేయాలి, ఇక్కడికి వచ్చారు. 2025లో ఇంకా బెటర్ గా ఏమైనా కోరుకుంటున్నారా?
కోరుకుంటున్నాను, అందరు బాగుండాలని.
అందరు
అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ ఇంకా కొద్దిగా ఏదన్నా అప్పుడు ఇంకా డెవలప్మెంట్ అవుతే అప్పుడు ఇంకా ఇక్కడికి వచ్చి అందరు బాగా రిచ్గా బాగా సెలబ్రేషన్ ఇంకా చేసుకోవాలని చెప్పేసి అని అనుకుంటున్నాను.
ఓకే ఓకేనా, thank you.
2024లో బెస్ట్ మూమెంట్ అంటే ఊటీ ట్రిప్, సెల్ఫ్ డ్రైవింగ్ లో.
సెల్ఫ్ డ్రైవింగ్
దగ్గర దగ్గర మైసూరు, ఊటీ, బెంగళూరు ఒక రౌండ్ ట్రిప్ అయినాం అనమాట. అడ్వెంచర్ జర్నీ, అది బాగా థ్రిల్లింగ్ అనిపించింది. ఈ మధ్య 15 డేస్ ముందు శబరిమల ఎక్కాను ట్రిప్, అది చాలా బాగా అనిపించింది.
చాలా బాగుంది. ఇంకా 25లో ఇంకేమైనా బెటర్ గా ఏమైనా కోరుకుంటున్నారా?
25లో ఒక new car, showroom car కొనాలని కొంచెం రాయల్ ఫీల్డ్ బైక్ కొనాలనుకుంటాను.
New car,
Second
bike. Okay okay bro, thank you, all the best.
Happy
Happy new year.